రే రే రే, మోటార్ బంద్ చేయరా, పారిపోతున్నాయి కింద నీళ్ళు పారిపోతున్నాయి, అంతా ఆగమైపోతారా నేనా? బంద్ చేయి, తొందరగా బంద్ చేయి. ఓ ఓ రా ఎక్కడ రా రా, డబ్బులు ఇచ్చిపోయా.
ఏమయ్యా? ఏమి? ఏ అర్జెంట్ అయ్యా, అబ్బా అర్జెంట్ అయ్యా, అబ్బా అర్జెంట్ అయ్యా,
ఏ నీ మచ్చగా మచ్చగా అందరూ అంతే రా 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 రా, అర్జెంట్ రా, డబ్బులు లేకుండా పోతాను చక్కగా లోపలికి, డబ్బులు ఇచ్చిపో, మా అందరూ అర్జెంటేడా, అందరికి అర్జెంటే.
అర్జెంట్ అయ్యా. అమ్మ ఈయన అర్జెంట్.
రా తొందరగా కూర్చోండి రా, కీలో ఉండదంతా తొందరరా. యో అయ్యా, ఏమయ్యా ఎంతసేపు?
ఇంకా పని చెప్పలే, ఇంకా పని చెప్పలే.
రాయా రా, ఎంతసేపు పని చేయకపోయి అది పని అంటావు, నీలకి చాలా మంది ఇక్కడ క్యూలో ఉండరు. రా, అదే రప్పరప్ప కూర్చోవా వెళ్ళిపోవాలా, రప్పరప్ప కూర్చోవా వెళ్ళిపోవాలా. గంట సేపు కూర్చుంటాడు ఎవరన్నా? నీలక్క వచ్చినాడు రప్పరప్ప వచ్చి కూర్చుంటాడు వాడు కూడా, వాడికి ఇబ్బంది అవుతుంది. రా తొందరరా, తొందరగా వచ్చేసేయ్, గంట సేపు కూర్చున్నాడు, గంటల సేపు. రా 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 తొందరరా. ఓ రాయా రా, వా పో పో పో.
ఏందయ్యా నీ నాస? ఉండు. ఏ ఏదో ప్రశాంతంగా ఉంది. రెండు నువ్వు టీ తాగుతావు కదా, నేను చెప్పేదయ్యా, నాకు పాట పాడితే వస్తుందయ్యా.
ఎంతసేపు కూర్చున్నాడు? అవు పా
నువ్వు పాట కూడా పాడలే, ఏందయ్యా నువ్వు ఇంత నష్ట పెడుతుంది?
పాటలు పాడనీకే టీలు దానికి లేదు
నువ్వు టీ తాగితే వస్తుంది నీకు, అది నాకు పాట పాడితే వస్తుంది.
ఏమో ఏమో సరిపో, ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసి, డబ్బులు ఇచ్చేసి.
ప్రశాంతంగా రెండు పాటలు పాడతామంటే పాడనీయకపోతే ఏంటయ్యా?
ఏయ్ ఏయ్ ఏమన్నా బుద్ధి లేకుండా వచ్చినావు, బుద్ధి లేనాడా డబ్బులు లేకుండా?
కూడా పోలే డబ్బులు అంటావు.
ఓ ఓ ఉండు, ఏమి ఏం కాదు, ఎక్కడ నీ సైజు లేదయా బేసినాడా, సైజు లేదయా బేసినాడా?
ఏమి ఏమి లోపలికి?
లేదు, ఓపిక లేదంటే నేనేం చేయాలా?
అయ్యో ఓపిక లేదు ఇంకా. లేదు పడిపోతుంది ఏంటే, లేదు పడిపోతుంది ఇంకా, లేదు పడిపోతుంది ఇంకా.
లేదు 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 నేనా పడిపోతుంటే నేనేం చేయాలా? నా మీదగానే ఇస్తాను, నీ సైజు లేదు పోయాడు అసలు.
లోపల పోయి ఒక రప్ప అట్లా వచ్చేస్తాను.
నువ్వు రప్పాని పోతే అక్కడ పోయి చిట్టిస్తే ఎవరు కడగారా?
ఏం చిట్లు ఇచ్చేది ఏం లేదు, ఒక లోపల అట్లా పోవడము అట్లా కూర్చోవడము వచ్చేయడం అంతే ఇంకా.
మా లేదా అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదా?
ఏ పోతా పోతా లోపలికి పోతా.
ఎవరి మీద చిట్టిస్తావు నువ్వు? నా మీద చిట్టిస్తావా?
లేదు చిట్లు ఇచ్చేది ఏం లేదు, చిట్లు ఇచ్చేది ఏం లేదు.
గోడలంతా చిట్టిస్తావా? గోడలు
ఒక లట్టుకుని పోవడము ఫుట్టుకుని రావడం అంతే.
ఏమన్నా నువ్వు నట్టుకుపోతావు పుట్టుకుని పోతావో, ఏ నా మీద వేసేటట్టుండవు.
ఆ ఏ ఏం మాటలు లేవు ఇంకా, ఒక రప్పర్ పోయి రప్పర్ వచ్చేస్తాను, నాకు మాటలు లేవు ఇంకా.
ఇదే రప్పున లేదు ఇప్పుడు లేదా, లేదు రప్పున లేదు ఇప్పుడు లేదు.
లేవుంటే ఇడే వేస్తాను ఇంకా.
పాప నన్ను బూడ్చేటట్టు ఉండవు నువ్వు. నా మీద వచ్చి పోయి అడగని చెరువులేకి పోయట, చెరువులేకి పో, ఇక అటు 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 చెరువులేకి పో, ఆ చెరువులేకి పో.
అంతే మరి ఇడే లే లేదు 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 లేదు.
లేదా అటు పోయా, అటు పోయా. అరే నీ అమ్మ ఎట్టాడు కంప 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 గబ్బులు అయిపోయినాడు అంతా. మనిషి ఉండడమే ఇంత లాభం తెచ్చినాడు. బేషన్ పైగా వీడి గబ్బులు పెట్టేసి వేసినంత పగలగొట్టి పెట్టాం. మళ్ళీ దాంట్లో ఇరుక్కపోయినా అది పగిలిపోయినా ఇది అర్థం కావడం లేదు. ఎట్ట చేయాలి ఇప్పుడు? మళ్ళా సెప్టిక్ ట్యాంక్ తెప్పియాలా, దాన్ని క్లీన్ చేపియాలా? ఎంత ఖర్చు చేసి నాకు వీడు వద్దురా అంటే ఇంటాడు. లే పోతా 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 అని పరిగెత్తిపోయా తట్టుకోలేక. నా పురుషుడు నాకు ఎంత నష్టం చేసి పెట్టిపోయాడు. బా వద్దురా నాయన, ఇంత పనికిమాల నాయన ఉండదు, అనవసరంగా నాకు ఖర్చు పెట్టేప్పుడు.
అబ్బా
ఏమబ్బా అంత శబ్దం చేస్తేవి?
ఆ,
ఏ అంత శబ్దమా?
శబ్దమా?
ఆ, పగిలిపోయాడు శబ్దం వచ్చే కదయ్యా.
ఏం శబ్దము? ఏముంది, లోపల పోయినాడు, ఆ బేసన్ సరిపోలేదు, అయినా కూడా కూర్చొని రప్పని ఇడిచినాడు, పని మొదలుపోయింది.
ఆ, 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 అట్లా మరి బాగా గబ్బులే పెట్టినావయ్యా.
ఆ,
దానికి ఎవరు తిప్పలు పడాలి ఇప్పుడు? మళ్ళా ఉండేది పగలు తెంగినావు. వద్దు నాయనా, వద్దు వద్దంటే కూడా పోయినావు, పోతువి. ఏ పో పో, బుద్ధి లేదు నీకు, ఇంతలా తెచ్చినావు. ఓ
ఆ, ఆ, బేసన్ డబ్బులా?
బేసిన డబ్బులు ఎవడు?
బేసన్ నాకేం సంబంధం? పోయినా రప్పని ఇడిచేసి వచ్చేసినాను.
అంటే నువ్వు రప్పని పగలగొట్టడానికి వచ్చినావు వాడికి?
లేదు, ఆ వల్ల నేను నా వరకైతే లేదు, నా వంతేం కాదు అది. అది నువ్వే చూసుకో. ఆ అంతే మరి ఇంకా.
నేనేం చూసుకోవాలా?
మా పగిలిపోయినా అది ఎప్పుడు పాతది ఉన్నట్టుంది అది బేసిన్.
డబ్బులు కట్టిపోయా.
ఏ లేదు, లేదు, అబ్బా ఇదేదో మళ్ళీ వస్తున్నట్టుంది తలు.
నువ్వు ఏం చేస్తావు? డబ్బులు కట్టిపోవాలి నువ్వు వదిలిపెట్టాను. ఏమి మళ్ళా పగలగొడతావు ఇంకోటి? పో ఆడ కూర్చోపా, అక్కడ పోయి కూర్చోపా. ముద్దు లేదు కొంచెం కూడా. వాడు పోయింటే ఇంకో బేషన్ వాళ్ళు తెంగుతుండే, వాడిని పంపడం అయిపోయింది, మంచి పని అయిపోయింది. లేకపోతే ఉండేది ఇంకోటి కూడా పగల తెంగుతుండే. ఇంతలా కూడా మంచి అని పైనుండి పిడుగు అనేది పడింది. బుర్ర పడిపోయింది అంతా, బుర్ర పడి గబ్బు లేచిపోయింది. ఎంత నష్టం చేసి పెట్టినాడు వీడు పనికి నాయలు. వాని అమ్మ, వాడు కోటడం కోటడం అంటే సొరంగం కొట్టినట్టు కొట్టినాడు. ఈ నుండి కర్నూలు, అనంతపురం, చిత్తూరు, విజయవాడ వరకు పోయేటట్టు కొట్టినాడు. చాలా పెద్ద రేంజ్ ఉన్నట్టుంది, పెద్ద పెద్దదే ఉన్నట్టుంది ఇది. మంచి ఎంతలా ఇంతెత్తు 40 రూపాయలు రాచేసి ఉన్నట్టున్నాడు, మామూలు మనిషి కాదు. ఇంత పిడుగు పిడుగు అన్నట్టు పడగొట్టినాడు, అంత గబ్బులే పెట్టినాడు.